తొంభై వేల ఒక వంద అరవై ఒక్క కోటి రూపాయల అప్పుతోని ధనిక రాష్ట్రంగా వారికి మేము అప్పచెప్పడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఇవ్వడమే కాకుండా హైదరాబాద్ రాష్ట్రంతో కూడుకున్న తెలంగాణను మిగులు బడ్జెట్తో కేవలం తొంభై వేల నూట అరవై ఒక్క కోట్ల రూపాయల అప్పుతోని వాళ్ళకి రాష్ట్రాన్ని అప్పచెప్పినాం అధ్యక్ష. పది సంవత్సరాలలో వాళ్ళు చేసింది కూడా చెప్తా అధ్యక్ష. ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు ఏడు తారీఖు నాడు నేను బాధ్యత తీసుకున్నా, కానీ లెక్కలు ఆ మంత్ వరకు తీసుకున్నా. ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు నాటికి ఎఫ్ఆర్బిఎం అప్పులు మూడు లక్షల ఎనభై ఏడు వేల ఒక వంద డెబ్బై మూడు కోట్ల అధ్యక్ష. అంటే మూడు లక్షల దాదాపుగా ఇరవై వేల కోట్లు ఈ పది సంవత్సరాలలో వీళ్ళు తీసుకొచ్చారు అధ్యక్ష. అదేవిధంగా government guaranteed loans raise by S P V but service by government ఒక లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల తొమ్మిది కోట్ల అధ్యక్ష. అదేవిధంగా థర్డ్ థర్డ్ కేటగిరీ కింద తెచ్చుకున్న లోన్లు తొంభై ఐదు వేల నాలుగు వందల అరవై ఒక్క కోటి అధ్యక్ష. నాలుగో non guarantee loans which are paid by corporations యాభై తొమ్మిది వేల నాలుగు వందల పద్నాలుగు కోట్ల అధ్యక్ష. ఈ నాలుగు కేటగిరీల కింద ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు నాడు మాకు అధికారాన్ని అప్పచెప్పేటప్పుడు భట్టి విక్రమార్క గారికి వారు అప్పచెప్పిన అప్పు ఆరు కోట్ల అరవై తొమ్మిది లక్షల రెండు వే రెండు వందల యాభై ఏడు కోట్ల రూపాయల అధ్యక్ష. ఇది కాకు ఆరు లక్షల ఆరు లక్షల అరవై తొమ్మిది వేల రెండు వందల యాభై ఏడు కోట్లు ఇది నికరంగా అప్పులు. ఇది కాకుండా వీళ్ళు ఇచ్చిపోయింది ఏంది అధ్యక్ష? పేమెంట్లు పెండింగ్ అధ్యక్ష. వీళ్ళు మేము అభివృద్ధి చేసినాం అభివృద్ధి చేసినాం అని ఏదైతే చెప్తుండ్రో వీళ్ళు చేసిన అభివృద్ధి ఏంటనంటే మాకు అప్పులను ఇచ్చిపోయినారు అధ్యక్ష. నలభై వేల కోట్ల రూపాయలు. స్పీకర్ సార్, ఆరు లక్షల అరవై తొమ్మిది వేల రెండు వందల యాభై ఏడు కోట్లు నికరంగా వీళ్ళు చేసిన నాలుగు రకాల అప్పులు. అదేవిధంగా పెండింగ్ బిల్స్. ఇప్పుడు ఆ సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్నారు కదా అధ్యక్ష ఆ ప్రభుత్వంలో, ఇప్పుడు సర్పంచులు ధర్నాలు చేస్తున్నారు కదా అధ్యక్ష. ఇట్లాంటి సర్పంచులే కాకుండా ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వాల్సిన జీతభత్యాలు, పెన్షన్లు, ఇట్లాంటివి వాళ్ళ రిటైర్మెంట్ బెనిఫిట్స్ నలభై వేల నూట యాభై నాలుగు కోట్ల అధ్యక్ష. ఇవే కాకుండా అదర్ పెండింగ్ బిల్స్ అన్డిక్లేర్డ్, అంటే ఈరోజు ఉచిత కరెంటు కింద విద్యుత్ శాఖకు, అదేవిధంగా సింగరేణి నుంచి బొగ్గు కొనుక్కొని other pending bills, discom energy dues, Singareni power dues, S C and S T sub plan backlog payments ఒక లక్ష తొమ్మిది వేల ఏడు వందల నలభై కోట్ల అధ్యక్ష. ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు నాటికి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు రాష్ట్ర ప్రభుత్వాన్ని మాకు అప్పజెప్పినప్పుడు ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల నూట యాభై ఒక్క కోటి అధ్యక్ష. ఇక వాళ్ళు సాధించిన అభివృద్ధి ఏందో, వాళ్ళు ఎలుగబెట్టిందేందో, ఆ ఎలుగబెట్టుడుతో తెలంగాణ వెలిగిందేందో, తొంభై వేల కోట్లతోని అప్పచెప్తే ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల కోట్ల అప్పుతోని మాకు అప్పచెప్పి పదేండ్లలోనే అరవై ఏళ్ళు పదహారు మంది ముఖ్యమంత్రులు కలిసి చేసిన అప్పు తొంభై వేల కోట్లయితే ఒక వ్యక్తి, ఒక కుటుంబం, ఒక పార్టీ చేసిన అప్పు ఏడున్నర లక్షల కోట్ల అప్పు చేసిండ్రు అధ్యక్ష. ఏడున్నర లక్షల కోట్ల అప్పు చేసి మాకు అప్పచెప్పి దివాలా తీసిన రాష్ట్రాన్ని మాకు అప్పచెప్తే ఈ రోజు ఆయన నానా తిప్పలు పడి ఏదో దాన్ని సర్దిద్దడానికి ప్రయత్నం చేస్తుంటే దాన్ని కాదు కూడదు అంటారు అధ్యక్ష. ఇంకొక లెక్క కూడా చెప్తా అధ్యక్ష. ఆ గతంలో ఆర్థిక మంత్రిగా పనిచేసిన ఆయన మీరు లక్ష యాభై రెండు వేల కోట్ల అప్పులు చేసింది అన్నాడు. లక్ష యాభై రెండు వేల కోట్లు కాదు అధ్యక్ష, మేము ఒక లక్ష మేము వచ్చిన పదిహేను నెలల్లో ఒక లక్ష యాభై ఎనిమిది వేల నలభై ఒక్క కోటి రూపాయలు మేము అప్పు చేసినాం అధ్యక్ష. నేను తక్కువ చెప్పట్లేదు, ఎక్కువ చేసినామని చెప్తున్నా. ఎందుకు చేసిన అధ్యక్ష? నేను ఒక లక్ష యాభై మూడు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్లు వాళ్ళు చేసిన అప్పుకు తప్పుకు నేను తిరిగి చెల్లించిన అధ్యక్ష. ఈ రోజు వీళ్ళు చేసిన అప్పులకు వడ్డీ అసలుకు అసలుకు ఎనభై ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఒక్క కోటి కట్టిన, మిత్తికి అరవై నాలుగు వేల ఏడు వందల అరవై ఎనిమిది కోట్లు కట్టిన. పదిహేను నెలల్లా పదిహేను నెలల్లా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేసిన అప్పు ఒక లక్ష యాభై ఎనిమిది వేల నలభై ఒక్క కోటి అయితే మేము వాళ్ళు చేసిన అప్పులకు వాళ్ళు చేసిన అప్పులకు మేము కట్టింది ఒక లక్ష యాభై మూడు వేల ఐదు వందల యాభై తొమ్మిది కోట్ల అధ్యక్ష.
హరీష్ రావు గారు.
నికరంగా పదిహేను నెలల్లో మేము చేసిన అప్పులకెళ్ళి రాష్ట్ర ప్రభుత్వాన్ని నిర్వహించడానికి రాష్ట్ర ప్రభుత్వాన్ని నిర్వహించడానికి నాలుగు వేల ఆరు వందల ఎనభై రెండు కోట్ల రూపాయలు మాత్రమే అధ్యక్ష. ఈ రోజు మీరు మొత్తం రాష్ట్రాన్ని కార్పొరేషన్ వైజ్ నేను చెప్పదలుచుకున్న అధ్యక్ష, ఏ కార్పొరేషన్ మీద ఎంత అప్పు తెచ్చిండ్రో, మేము ఎంత కట్టినామో కూడా చెప్తే మీరు నోట్ చేసుకోవాలి అధ్యక్ష. తర్వాత ఈ కాపీ పంపిస్తా మాజీ ఆర్థిక మంత్రికి అధ్యక్ష. కాళేశ్వరం ఇరిగేషన్ ప్రాజెక్ట్ కింద డెబ్బై నాలుగు వేల ఐదు వందల తొంభై కోట్లు వాళ్ళు తెచ్చిండ్రు అధ్యక్ష. ఆనాడు ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు నాటికి కాళేశ్వరం ఇరిగేషన్ ప్రాజెక్టు మీద వాళ్ళు డెబ్బై నాలుగు వేల ఐదు వందల తొంభై కోట్లతో మాకు అప్పచెప్తే ఈ రోజు ఆ అప్పు అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల నలభై ఏడు కోట్లకు తగ్గింది అధ్యక్ష. నేను వాళ్ళు తెచ్చిన అప్పులోకి వెళ్ళి ఐదు వేల ఆరు వందల నలభై మూడు కోట్ల రూపాయలు కాళేశ్వరం కూలిపోయిన కాళేశ్వరానికి కూడా ఈ రోజు ఐదు వేల ఆరు వందల నలభై మూడు కోట్ల రూపాయలు నేను కట్టిన అధ్యక్ష. అదేవిధంగా Telangana state water resources infrastructure development corporation limited పద్నాలుగు వేల అరవై కోట్లు వాళ్ళు మాకు అప్పు అప్పచెప్తే ఈ రోజు ఉన్న అప్పు ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు నాటికి పన్నెండు వేల ఎనిమిది వందల పదహారు కోట్లు. వాళ్ళు చేసిన అప్పు నేను పన్నెండు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు నేను చెల్లించిన అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, Telangana drinking water supply corporation limited, mission Bhagiratha అని గొప్పలు చెప్తుంటారు కదా అధ్యక్ష, ఇరవై వేల రెండు వందల కోట్ల రూపాయలు అప్పు తెచ్చింది అధ్యక్ష. వాళ్ళు నాకు అప్పచెప్పిన రోజు ఇచ్చింది ఎప్పటికీ ఒకటి పన్నెండు ఇరవై మూడు నాటికి. నేను ఈ రోజు ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఈ అప్పు పదిహేడు వేల రెండు వందల కోట్లకు తగ్గింది అధ్యక్ష. మూడు వేల కోట్ల రూపాయలు వాళ్ళు అప్పు చేసిపోతే నేను చెల్లించిన అధ్యక్ష, మా భట్టి విక్రమార్క గారు చెల్లించరు. అదేవిధంగా టీజీ హౌసింగ్ కార్పొరేషన్ లిమిటెడ్ వాళ్ళు అప్పు చెప్పిన రోజు ఆరు వేల నాలుగు వందల డెబ్బై కోట్ల రూపాయలు అప్పు ఉంటే ఈ రోజు ఐదు వేల ఎనిమిది వందల ఇరవై కోట్ల అప్పు ఉంది అధ్యక్ష. నేను ఆరు వందల యాభై కోట్ల రూపాయలు వాళ్ళు చేసిన అప్పులకు నేను పాయమాలు కట్టిన అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ఈరోజు టీజీ రోడ్డు కార్పొరేషన్ లిమిటెడ్కు వాళ్ళు రెండు వేల తొమ్మిది వందల యాభై ఒక్క కోటి రూపాయలు అప్పు చేస్తే ఇవాళ రెండు వేల ఆరు వందల నలభై ఆరు కోట్ల అప్పు ఉంది అధ్యక్ష. మూడు వందల ఐదు కోట్ల రూపాయలు నేను తిరిగి చెల్లించిన అధ్యక్ష. అదేవిధంగా Hyderabad metropolitan water supply and sewerage బోర్డుకు రెండు వేల మూడు వందల యాభై రెండు కోట్ల రూపాయలు వాళ్ళు నాకు అప్పుతో అప్పచెప్పిస్తే ఈ రోజు పద్దెనిమిది వందల ముప్పై కోట్ల రూపాయలు మాత్రమే అప్పు ఉంది అధ్యక్ష. ఐదు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు నేను చెల్లించిన అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ఈరోజు హైదరాబాద్ మెట్రో రైల్ లిమిటెడ్ రెండు వందల ఎనభై ఆరు కోట్లతో నాకు అప్పచెప్తే ఈ రోజు రెండు వందల అరవై మూడు కోట్ల రూపాయలు ఉంది, ఇరవై మూడు కోట్ల రూపాయలు నేను కట్టిన అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, Telangana sheep and goat development corporation cooperative federation limited, గొర్రెలు బర్రెలు మేము బాగా పంచినాం అంటుండు కదా అధ్యక్ష, వీళ్ళు తొమ్మిది వందల ఏడు కోట్ల రూపాయలతో ఆ కార్పొరేషన్ ఆ కోఆపరేటివ్ సొసైటీస్ నాకు అప్పచెప్తే ఇవాళ రెండు వందల పద్నాలుగు కోట్ల రూపాయల అప్పు ఉంది. ఈ గొర్రెల పేరు మీద వీళ్ళు చేసిన స్కామ్ కు ఆరు వందల తొంభై రెండు కోట్ల రూపాయలు నేను చెల్లించిన అధ్యక్ష, వీళ్ళు చేసిన పాపాలకు. అదేవిధంగా fishermen cooperative societies federation limited నూట ఇరవై ఐదు కోట్లతో నాకు అప్పచెప్తే ఈ రోజు అప్పు యాభై ఆరు కోట్లు ఉంది, దానికి అరవై తొమ్మిది కోట్ల రూపాయలు నేను కట్టిన అధ్యక్ష. అదేవిధంగా Telangana dairy development cooperative federation limited నూట ముప్పై రెండు కోట్ల అప్పుతో నాకు అప్పచెప్తే డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు ఈ రోజు అప్పు ఉంది, యాభై మూడు కోట్ల రూపాయలు నేను తిరిగి చెల్లించిన అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ఈరోజు టీజీ పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ అధ్యక్ష నూట అరవై ఎనిమిది కోట్ల రూపాయలతో నాకు అప్పు అప్పచెప్తే ఈ రోజు ఉన్న అప్పు ముప్పై ఏడు కోట్లు, అంటే నూట ముప్పై రెండు కోట్ల రూపాయలు నేను చెల్లించిన అధ్యక్ష. టోటల్గా ఒక లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల తొమ్మిది కోట్ల రూపాయలతో ఈ పద్దెనిమిది కార్పొరేషన్లు నాకు అప్పచెప్తే ఈ రోజు ఉన్న అప్పు ఈ కార్పొరేషన్ల పేరు మీద ఒక లక్ష పదిహేడు వేల ఒక వంద తొమ్మిది కోట్ల రూపాయల అధ్యక్ష. ఈ పదిహేను నెలల వీళ్ళు చేసిన అప్పులకు పదివేల ఒక వంద కోట్ల రూపాయలు ఈ పద్దెనిమిది కార్పొరేషన్లలో కట్టిన అధ్యక్ష. ఇంకా అయిపోలేదు అధ్యక్ష, ఇంకా ఉన్నది. అదేవిధంగా ఏవైతే ఎస్పీ కార్పొరేషన్ చేసే దాంట్లో ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఈరోజు Telangana state civil supplies corporation అధ్యక్ష, పౌర సరఫరాల శాఖ యాభై ఆరు వేల నూట నలభై ఆరు కోట్ల రూపాయలతో నాకు అప్ప అప్పు అప్పచెప్తే ఈరోజు మేము ఇన్ని చేస్తే కూడా యాభై ఏడు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఉంది అధ్యక్ష. మేము ఆన్ టైంలో మేము చెల్లించినాం. అదనంగా మేము చేసిన అప్పు పదిహేడు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష టీజీ రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ పన్నెండు వందల డెబ్బై కోట్ల రూపాయలతో నాకు అప్పచెప్తే ఈ రోజు ఏడు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయల అప్పు ఉంది అధ్యక్ష. అంటే ఐదు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు నేను తిరిగి చెల్లించిన అధ్యక్ష. అదేవిధంగా జిహెచ్ఎంసి పదమూడు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలతో నాకు అప్పచెప్తే ఈ రోజు వెయ్యి ఎనభై ఆరు కోట్ల రూపాయల అప్పే ఉంది అధ్యక్ష. అంటే రెండు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు జిహెచ్ఎంసీలో వాళ్ళు చేసిన అప్పులకు నేను చెల్లించిన అధ్యక్ష. అదేవిధంగా dairy infrastructure corporate development fund నూట మూడు కోట్లతో నాకు అప్పచెప్తే ఈ రోజు నూట ఇరవై తొమ్మిది కోట్లు అయింది అధ్యక్ష. ఇరవై ఆరు కోట్లు మేము ఇక్కడ పెరిగింది అధ్యక్ష. Telangana northern power distribution corporation limited అంటే విద్యుత్ సరఫరా చేసే నార్థన్ కార్పొరేషన్ అధ్యక్ష. నార్థన్ కార్పొరేషన్లో వాళ్ళు వాళ్ళు ఆ రోజు అప్పచెప్పింది పన్నెండు వేల ఐదు వందల నలభై నాలుగు కోట్లతో వస్తే ఈ రోజు పదిహేడు వేల రెండు వందల కోట్ల రెండు వందల తొమ్మిది కోట్ల రూపాయలు మేము పెరిగింది అధ్యక్ష. నాలుగు వేలు మేము అదనంగా అప్పు చేసినాం అధ్యక్ష. టోటల్గా ఈ రోజు మేం చేసిన అప్పులు అప్పులు అని మాట్లాడే దాంట్లో వీళ్ళు అన్ని తొంభై ఐదు వేల నాలుగు వందల అరవై ఒక్క కోట్ల రూపాయలతో మాకు అప్పచెప్తే ఒక లక్ష ఇరవై నాలుగు వేల పద్నాలుగు నాలుగు వందల తొమ్మిది పంతొమ్మిది కోట్ల రూపాయలు అధ్యక్ష. మేము టోటల్గా వీ అన్నిటినీ దాదాపు ఈ పద్నాలుగు కార్పొరేషన్ల మీద మేము మేము అదనంగా చేసిన అప్పు ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై ఏడు కోట్ల రూపాయలు అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష ఎనర్జీలో కూడా సేమ్ దీంట్లో ఇప్పుడు ట్రాన్స్కో కానీ లేకపోతే తెలంగాణ స్టా Telangana state power generation corporation కానీ, Telangana state southern power distribution కానీ, సింగరేణి కాలరీస్ కానీ, అదేవిధంగా జిహెచ్ఎంసీ కానీ వీటన్నిటిని లెక్కేసుకుంటూ వస్తే యాభై తొమ్మిది వేల నాలుగు వందల పద్నాలుగు కోట్ల రూపాయలతో వీళ్ళు అప్పచెప్తే ఈరోజు యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఆరు కోట్ల రూపాయలు, ఐదు వందల నలభై మూడు కోట్ల రూపాయలు మాత్రమే పదకొండు కార్పొరేషన్ల మీద అదనంగా ఉంది అధ్యక్ష. మరి మాజీ ఆర్థిక మంత్రి గారు లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు మీరు అప్పులు చేసిందని అబద్ధాలు చెప్తుంటే ఏం చెప్పాలి అధ్యక్ష? లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు మేము చేసిన అప్పు మీరు చేసిన అప్పులకు ఒక లక్ష యాభై మూడు వేల కోట్ల రూపాయలు చెల్లించాల్సి వచ్చింది. రాబోయే నలభై ఐదు నెలలు, ఇప్పుడు పదిహేను నెలలు అయిపోయింది, అరవై నెలలకు మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే యావరేజ్గా ప్రతి నెల పదివేల కోట్ల రూపాయలు ఎఫ్ఆర్బిఎం పరిధిలో కానీ, కార్పొరేషన్ల పరిధిలో కానీ, కార్పొరేషన్లు తిరిగి చెల్లించే పరిధిలో కానీ, ఈ నాలుగు రకాల అప్పులల్లా ప్రతి నెల పదివేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చి వాళ్ళు చేసిన తప్పులకు పాయమాలు కట్టినాం అధ్యక్ష. ఈ లక్ష యాభై రెండు వేలే కాదు, రాబోయే నలభై ఐదు నెలల్లో కూడా వాళ్ళు చేసిన అప్పుల కోసం చెల్లించడానికి ప్రతి నెల పదివేల కోట్ల రూపాయలు యావరేజ్గా అప్పు చేయాలి అధ్యక్ష. అరవై నెలలు అంటే ఆరు లక్షల కోట్ల రూపాయలు ఈ రోజు వాళ్ళు చేసిన అప్పులకు తిరిగి చెల్లించడానికి అప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చింది అధ్యక్ష.